తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో Breaking News చూస్తున్నాం. కర్ణాటకలో తీవ్ర విషాదం నెలకొంది. మద్యం మారడానికి పసర మందు ఆకురసం తాగిన కాసేపటికే పలువురికి అనారోగ్యం కలిగినట్లుగా తెలుస్తోంది. మొత్తం నలుగురు మృతి చెందారు. మృతుల్లో మహిళ కూడా ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. నిందితుడు ఫకీరప్ప ముత్యన్ అరెస్టు చేశారు. అతన్ని తీవ్ర భయాందోళనలకు గురయ్యారు స్థానికులు. ఒకసారిగా కలబురగి జిల్లాలోని సేడం తాలూకాలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. తాగుడికి దూరంగా ఉండాలంటే పసరమందు వాడాలనే వారి మూఢనమ్మకం శాపంగా మారిందని చెప్పుకోవాలి. ఇక్కడ మద్యం మానడానికి వాడిన మందు నలుగురి ప్రాణాలు తీసేసింది. నకిలీ నాటు వైద్యుడు ఇచ్చిన పసరతో ప్రాణాలే పోయాయి. కర్ణాటకలోని కలబురగి జిల్లాలోని సేడం తాలూకాలోని ఇమదాపూర్ గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుంది. కలబురగిలోని ఇమదాపూర్ గ్రామ శివార్లలోని హనుమాన్ ఆలయం సమీపంలో ఫకీరప్ప అనే 26 ఏళ్ల వ్యక్తి మద్యపానం, కామెర్లు, పాము, తేలుకాటు వంటి వివిధ వ్యాధులకు మూలిక మందులు ఇస్తున్నాడు. నిన్న ఐదుగురికి మందిచ్చిన ఫకీరప్ప మొదట వారి ముక్కుల్లో మూలికల చుక్కలేసి ఆ తర్వాత వారికి ఆకురసం తాగించడం జరిగింది. ఈ రసం తాగిన క్షణాల్లోనే దానిని సేవించిన వారు తీవ్రంగా వాంతులు చేసుకుని బాధతో విలవిల్లాడిపోయారు. వారిలో భూరపల్లి గ్రామానికి చెందిన లక్ష్మీ, షహాబాద్ పట్టణానికి చెందిన గణేష్, మడకల గ్రామానికి చెందిన నాగయ్య నిన్న మరణించడం జరిగింది. అలాగే చిత్తాపూర్ తాలూకాలోని భీమనల్లి తండాకు చెందిన మనోహర్ చవాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నేడు ప్రాణాలు కోల్పోవడం కూడా మనకి సమాచారం అందుతుంది. మృతుల కుటుంబాలు తమ బంధువులను ఫకీరప్ప వద్దకు బలవంతంగా తీసుకొచ్చి మందు తాగించారని ఆరోపించారు. లక్ష్మీ కుమార్తె తన తల్లి మద్యం వ్యసనానికి అధిగమించటానికి వారిని ఫకీరప్ప వద్దకు తీసుకొచ్చింది. అదేవిధంగా గణేష్ మరియు నాగయ్య కుటుంబాలు కూడా వారిని వైద్యం కోసమే తీసుకొచ్చాయి. అయితే వారి ప్రాణాలను కాపాడటానికి బదులుగా ఉన్న ప్రాణాలైతే పోయాయి. ఈ విషాదం స్థానికుల భయాందోళనకు దారితీసిందని చెప్పుకోవాలి. మూలికా ఔషధాల వాడకంపై మరోసారి తీవ్ర చర్చకైతే దారితీసింది. ఈ సంఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే కూడా నిందితుడు ఫకీరప్ప గ్రామాన్ని విడిచిపెట్టి తెలంగాణకు పారిపోయినట్లుగా కూడా సమాచారం. సేడం పోలీసులు వెంటనే రంగంలోకి దిగి ఫకీరప్పను తెలంగాణలోని అతని సోదరి ఇంట్లో అరెస్టు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక్కడ ముగ్గురు ఫోటోలు అయితే మనకి కనిపిస్తున్నాయి విజువల్లో. ఫకీరప్ప ఏదైతే పెద్దగా జుట్టు వేసుకుని మెడలో ఆరెంజ్ కలర్ టవల్ వేసుకున్నాడో అతనే ఫకీరప్పగా మనం చెప్పొచ్చు. ఈ ఫకీరప్ప ఈరోజు ఏదైతే పసర మందు ఇచ్చాడో ఆ మందు తాగి ఆ నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈరోజు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే మద్యానికి అలవాటు పడ్డారో ఆ మద్యం మానడానికి ఈరోజు ఫకీరప్ప దగ్గరికి వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు వారిని ఎవరైతే మద్యానికి బానిసయ్యి ఉన్నారో వారిని తీసుకురావడం జరిగింది. అంటే తరచుగా మనం చూస్తూ ఉంటాం, పల్లెటూరులో ఎక్కువగా కూడా పసరమందు కొన్ని వాటికి కామెర్లు వచ్చినప్పుడు కొన్ని వాటికి తాగిస్తూ ఉంటారు. ఇలా ఈ నేపథ్యంలోనే ఫకీరప్ప దగ్గరికి మందు మానాలి, మద్యానికి ఎక్కువగా బానిస అయిపోయారు, వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ ఎక్కువగా క్రియేట్ అవుతుంది, వాళ్ళ దాని గురించి ఆలోచించి ఫకీరప్ప దగ్గరికి కుటుంబ సభ్యులందరూ తీసుకెళ్లారట. తీసుకెళ్లిన నేపథ్యంలో ఫకీరప్ప ముందు ముక్కులో మందులేసినట్టుగా తెలుస్తుంది, పసర మందు పిండినట్టుగా తెలుస్తుంది. తర్వాత ఆ తాగిన తర్వాత కూడా అపస్మారక స్థితికి వెళ్ళడం, తర్వాత హాస్పిటలైజ్డ్ అవ్వడం, తర్వాత వాళ్ళు చనిపోవడం కూడా జరిగిందని చెప్తున్నారు. ఈ విషయం తెలియగానే ఫకీరప్ప అక్కడి నుంచి పరారైనట్లుగా కూడా తెలుస్తోంది. తాగుడికి దూరంగా ఉండాలంటే పసరమందు వాడాలనే వారి మూఢనమ్మకమే ఈ రోజు వారికి శాపంగా మారిందని కూడా ఇక్కడ చెప్పుకోక తప్పదు. మద్యం మానడానికి వాడిన మందు ఈ నలుగురు ప్రాణాలు తీసింది. నకిలీ నాటు వైద్యుడిచ్చిన పసరతో ప్రాణాలు ఈ రోజు పోయాయి. కర్ణాటకలోని కలబురిగి జిల్లాలోని సేడం తాలూకాలోని ఇమదాపూర్ గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. కలబురిగిలోని ఇమదాపూర్ గ్రామ శివార్లలోని హనుమాన్ ఆలయం సమీపంలో ఫకీరప్ప అనే 26 ఏళ్ల వ్యక్తి మద్యపానం, కామెర్లు, పాము, తేలుకాటు వంటి వివిధ వ్యాధులకి మూలికా మందులు ఇస్తూ ఉంటాడు. నిన్న ఐదుగురికి కూడా మందు ఇచ్చాడు ఈ ఫకీరప్ప. మొదట వారి ముక్కుల్లో మూలికల చుక్కలు వేసి ఆ తర్వాత వారికి ఆకు రసం తాగించినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ రసం తాగిన క్షణాల్లోనే దానిని సేవించిన వారు తీవ్రంగా వాంతులు చేసుకుని బాధతో విలవిల్లాడిపోయారట. వారిలో భూరపల్లి గ్రామానికి చెందిన లక్ష్మి, షహానాబాద్ పట్టణానికి చెందిన గణేష్, మడకల గ్రామానికి చెందిన నాగయ్య నిన్నే మరణించారు. అలాగే చిత్తాపూర్ తాలూకాలోని భీమనల్లి తండాకు చెందిన మనోహర్ చవాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కూడా నేడు ప్రాణాలు కోల్పోయినట్లుగా ఇక్కడ తెలుస్తోంది. మృతుల కుటుంబాలు తమ బంధువులను ఫకీరప్ప వద్దకు బలవంతంగా తీసుకొచ్చి మందు తాగించారని కూడా ఆరోపిస్తున్నారు. లక్ష్మీ కుమార్తె తన తల్లి మద్య వ్యసనానికి అధిగమించడానికి వారిని ఫకీరప్ప వద్దకు తీసుకొచ్చిందట. అదేవిధంగా గణేష్ మరియు నాగయ్య కుటుంబాలు కూడా వారిని వైద్యం కోసం తీసుకొచ్చాయి. అయితే వారి ప్రాణాలను కాపాడటానికి బదులుగా ఉన్న ప్రాణాలైతే పోయాయి. ఈ విషాదం స్థానికుల్లో భయాందోళనకి దారితీసింది. మూలికా ఔషధాల వాడకంపై మరోసారి తీవ్ర చర్చకి ఇక్కడ దారితీసిందని చెప్పుకోవాలి. ఈ సంఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే నిందితుడు ఫకీరప్ప గ్రామాన్ని విడిచిపెట్టి తెలంగాణకు పారిపోయినట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. సేడం పోలీసులు వెంటనే రంగంలోకి దిగి ఫకీరప్పను తెలంగాణలోని అతని సోదరి ఇంట్లో అరెస్ట్ చేసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది.